అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభానికి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని యాక్చువల్గా పిలవటం జరిగింది. రెండవ తేదీ ఆ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. దానికి గాను ఇక్కడ ఏర్పాట్లను యాక్చువల్గా అధికారులు నైంటీ పర్సెంట్ వరకు పూర్తి చేశారు. అంటే ఇక్కడికి వచ్చేదానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎనిమిది రోడ్లను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. దాంట్లో అక్కడక్కడ కొద్దిగా బాటిల్ నెక్స్ ఉంటే వాటిలన్నింటినీ క్లియర్ చేయమని నిన్న చెప్పడం జరిగింది. దానికి అధికారులకు ఆదేశం ఇచ్చాం. వాళ్ళు ఆల్మోస్ట్ ఆ వర్క్ కూడా సెవెంటీ పర్సెంట్ చేశారు. ఈరోజు ఈవినింగ్కి ఆ వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్కింగ్ ప్లేసులు కూడా ఒక పదకొండు ప్లేసులు ఐడెంటిఫై చేశారు. నిన్న ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తూ ఆ పదకొండు ప్లేసులు పార్కింగ్ ప్లేసులు ఏదైతే ఉన్నాయో వాటిని అవసరమైతే కొన్ని పెంచమన్నారు. దాని విషయమే డిస్కస్ చేయడం కోసం ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కలెక్టర్ గారు అందరూ రావటం జరిగింది. ఏదైతే అమరావతి రాజధాని కోసంగా రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు ల్యాండ్ పూలింగ్కి. రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్, రెండు వేల పదిహేను ఫిబ్రవరి అర్ధరాత్రికి, అంటే కేవలం యాభై ఎనిమిది రోజులలో ఒక్కటంటే ఒక లిటిగేషన్ లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలని రైతులు ఇచ్చారు, ఇరవై తొమ్మిది వేల మంది రైతులు. అందుకని ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు, వారిని గౌరవించాలి మనం, కాబట్టి మీరు వేసే డయాస్లో ఒక డయాస్ మీద కొంతమంది రైతులను కూర్చొని పెట్టమంటే ఇక్కడ మూడు డయాస్లు వేస్తున్నాం. ఒకటి మెయిన్ డయాసు, ఒకటి వచ్చి విఐపీల కోసంగా, మరొక డయాసు కల్చరల్ మరియు రైతుల కోసం. ఆ డయాస్ మీద ఒక ముప్పై మంది రైతులను అధికారులు ఐడెంటిఫై చేస్తున్నారు. వాళ్ళని కూర్చొని పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు వాళ్ళు చాలా చాలా సఫర్ అయ్యారు. అందుకని ముఖ్యమంత్రి గారు అయితే స్పెసిఫిక్గా చెప్పారు, వాళ్ళని గౌరవించడం మన బాధ్యత, అందువల్ల మీరు వేసే డయాస్లో ఒక డయాస్ మీద కూర్చొని పెట్టమంటే ఆ విధంగా ఏర్పాటు చేశారు. అవి కూడా దాదాపు డయాస్లు కూడా పూర్తిగా వచ్చినాయి.
సార్, వారిని ఏమైనా ప్రత్యేకంగా సన్మానించడం లాంటివి?
అంటే ఇది ప్రధాని ప్రోగ్రాం కాబట్టి సెక్యూరిటీ యాంగిల్లో ముఖ్యమంత్రి గారు అయితే ప్లాన్ చేశారు. బట్ సెక్యూరిటీ యాంగిల్లో కుదరదు అనే దాంతో, అంతేకాకుండా వాళ్ళు ఇచ్చింది వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చారు మొత్తం ప్రోగ్రాంకి. అందువల్ల అది ఎంతవరకు వీలవుతుందో చూడాలి.
రైతులు సన్ సార్ మొత్తం ఎంత సార్ సభాస్థలి?
సార్, రాజధానిలో ఇప్పుడు దశ పూర్తి కాకుండా మలి దశలో మరో నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవాలనే దాని మీద రైతుల్లో కొన్ని రకాల భయాలు, ఆందోళనలు ఉన్నాయి. దానికి ఏంటి సార్, అసలు రైతులకు మీరు ఏం చెప్తారు?
అసలు ఎవరికి భయం అవసరం లేదండి. రాజధాని అమరావతి ఏదైతే ఈరోజు వర్క్ చేస్తున్న చేస్తున్నారో దాని మీద భూముల విలువ పెరిగినాయి. పెరిగిన భూముల విలువ నిలవాలంటే, ఫర్దర్గా పెరగాలంటే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ జరగాల. అంటే ఇక్కడ ప్రజలు ఉండాలి. ప్రజలు లేకుండా ఉంటే ఆ విలువ పడిపోతుంది. సో ఎకనామిక్ యాక్టివిటీ జరగాలంటే ఖచ్చితంగా స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే కొంత ల్యాండ్ కావాలి. అసలు స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలంటే IT industries పెద్ద పెద్దవి. హైదరాబాద్లో ఆ రోజు సీఎం గారు పెద్ద పెద్ద కంపెనీలు పిలిచి వాళ్ళకి ల్యాండ్ ఇస్తే వాళ్ళు పెట్టబట్టి ఈరోజు హైదరాబాద్ అలా ఎదిగింది. అలా ఈ అమరావతి క్యాపిటల్ సిటీ కూడా ఎదగాలంటే ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలు, స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. వాళ్ళు రావాలంటే వాళ్ళు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఏంది రారు. వాళ్ళు అక్కడ దిగి అక్కడ దిగి అక్కడ దిగి రారు. వాళ్ళు ఎవ్రీ మినిట్ క్యాలిక్యులేట్ చేసుకుంటుంటారు. అందువల్ల ఖచ్చితంగా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనే ఉద్దేశంతో, అంతేకాకుండా హైదరాబాద్ నగరం అసలు ఒక వైబ్రేషన్ వచ్చిందంటే ఆ రోజు నేషనల్ గేమ్స్ కండక్ట్ చేశారు సీఎం గారు. నేషనల్ గేమ్స్ కండక్ట్ చేసినప్పుడు అనేక ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చింది. అందుకని ఒక స్పోర్ట్స్ సిటీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని యాక్చువల్గా ఆదేశించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.